హలో నమస్తే, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నా. సో ఈరోజు ఇవాళ మన వీడియో వచ్చేసి హోమ్ మేడ్ పన్నీర్ అనమాట. హోమ్ మేడ్ పన్నీర్ ఎట్లా చేసుకోవాలో చూసేద్దాము. 3 ఇంగ్రీడియంట్స్, అంతకుమించి ఏముండదు, ఈజీ ప్రాసెస్.
చాలా అంటే చాలా ఎక్కువ.
కాకపోతే ఇక్కడ మనకి థిక్ క్రీమ్ మిల్క్ కావాలండి.
మనం
ఎంత ఎక్కువ చిక్కటి పాలు తీసుకుంటే మనకు అంత పన్నీర్ అనేది వస్తుంది. ఇక్కడనైతే నేను ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను అనమాట. సో మీకు ఎంత ఎక్కువ అంటే ఎంత నెయ్యి అంటే ఎంత కొవ్వు ఎక్కువ ఉంటే అంత చిక్కగా ఉంటాయి అనమాట.
ఎంత
అంత చిక్కటి పాలు కావాలి మనకి. ఎంత చిక్కగా ఉంటే అంత ఎక్కువ పన్నీర్ వస్తుంది మనకి. నార్మల్ పాలు అనేది అంత రావు. సో నేనైతే ఇక్కడ రెండు హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ అంటే మొత్తం 1 లీటర్ పాలు తీసుకున్నాను అనమాట.
ఇక్కడ
ఇక్కడ హాఫ్ లీటర్, ఇక్కడ 1 లీటర్ పాలకి 1 లీటర్ పాలకి చుక్క అంటే చుక్క కూడా నీళ్ళు వాటర్ అనేది పోయొద్దు, వాటర్ యాడ్ కూడా చేసుకోవద్దు. మనము మంచిగా మసిలిపోవాలి, డార్క్గా చిక్కగా అయ్యేలాగా.
బయట మీకు
స్టోర్లో దొరుకుతుంది ఫుల్ క్రీమ్ మిల్క్ అంటే. లేదంటే మనకు జొమాటో అండ్ స్విగ్గీ కూడా అవైలబుల్ ఉంది కాబట్టి ఇన్స్టామార్ట్లో జొమాటోలో ఉందనుకుంటా, కానీ ఈ స్విగ్గీలో అనేది లేదన్నమాట. చూడండి ఎంత చిక్కగా కనిపిస్తున్నాయి కదా, ఇవి ఫుల్ క్రీమ్ మిల్క్ అనమాట. చాలా తక్కువ రేటే, మరి ఎంత ఎక్కువ రేటు కూడా కాదు. ఒక 1 లీటర్ పాలకి మనకి ఒక పావు కిలో 250 గ్రామ్స్ దాకా వస్తుందండి పన్నీర్ మనకి.
మంచిగా
మంచిగా ఒక పొంగొచ్చేంత వరకు నిమ్మలంగా అక్కడ ఉండి మంచిగా పాలు అనేది మాడిపోకుండా గిన్నెను కదుపుతూ మంచిగా కలుపుకుంటూనే ఉండాలి.
మళ్ళీ
గిన్నె మాడిపోయింది అనుకోండి, మళ్ళీ పాలు కూడా మాడ వాసన వస్తాయి అన్నమాట. సో అక్కడే పొయ్యి దగ్గర నిలబడి స్టవ్ కాడనే నిల్చొని మంచిగా పాలను కదుపుతూ మంచిగా కలుపుతూ మాడిపోకుండా ఉండేలాగా చూసుకొని కొంచెం మీడియం సైజ్కి, కొంచెం పెద్ద మంటకి, కొంచెం చిన్న మంటకి పాలని కాల్చుకుంటూ ఒక పొంగు వచ్చేంత వరకు వెయిట్ చేయండి.
ఈ ఫుల్ క్రీమ్
మిల్క్తోని ఎంత పన్నీర్ అవుతుంది, ఒక పావు కిలో అంటే 250 గ్రామ్ అంత అవుతుంది, 250 గ్రామ్స్తో అంత అవుతుంది అంతే. చూడండి ఇప్పుడైతే మన పాలు మంచిగా ఒక పొంగు వచ్చిందనమాట. ఇంకా కొంచెం ఇంకా కొంచెం మసిలిన తర్వాత మొత్తం కొంచెం మీడియం, నెక్స్ట్ మీడియం టు సిమ్లో పెట్టి కొంచెం మసలాలన్నమాట.
మంచిగా
ఒక 2 to 3 minutes మసిలితే సరిపోతుంది, మరీ అంత ఎక్కువసేపు ఏం మసలక్కర్లేదు. సో ఇప్పుడు పాలు మసిలిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. వేడిగా ఉన్న పాలతోటి చూడండి మీగడ కూడా ఎంత మంచిగా కనిపిస్తుంది. చాలా అంటే చాలా తిక్కుగా ఉన్నాయి కదా పాలు, నాకు కూడా అదే అనిపించింది, చాలా తిక్కుగా వచ్చినాయి. ఫుల్ క్రీమ్ మిల్క్ పాలు ఎట్లున్నాయో ఫర్ the first time చూస్తున్నా. సో అదే అక్కడనే స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వాటర్ తీసుకోండి.
హాఫ్ కప్పు వరకు
వాటర్ తీసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్, 2 అంటే 2 టేబుల్ స్పూన్, 1 లీటర్కి 2 టేబుల్ స్పూన్ వెనిగర్ అనేది సరిపోతుంది. వెనిగర్ తీసుకోండి, మంచిగా మిక్స్ చేయండి. ఈ వెనిగర్ ప్లేస్లో మనకి నిమ్మకాయ కూడా వాడుకోవచ్చు. లెమన్ అనేది కూడా స్క్వీజ్ చేసి వేసుకోవచ్చు. బట్ లెమన్ అనేది అంటే మళ్ళీ డబల్ ప్రాసెస్ ఉంటుంది. ఇది ఈ వెనిగర్తోని కొంచెం ప్రాసెస్ అనేది కొంచెం పెద్దగా కాకుండా చిన్నగా ఉంటుందన్నమాట.
ఈ వెనిగర్తోనైతే
అందుకనే నేను ఈ వెనిగర్ మా ఇంట్లో ఉండే దాంతోనే యూజ్ చేస్తున్నా. ఒకవేళ వెనిగర్ లేకపోతేనే మీరు లెమన్ అనేది స్క్వీజ్ చేసుకోండి, లెమన్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు మనం వాటర్లో వెనిగర్ మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం పాలు వేడున్నప్పుడే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలన్నమాట.
ఇప్పుడు
అప్పుడైతేనే మనకి కొంచెం కొంచెం పాలు విరగడం స్టార్ట్ అవుతుంది. మొత్తం ఒకసారి పోసినాం అనుకోండి, అది కూడా టైం టేకింగ్ ప్రాసెస్ అయిపోతుంది. అందుకనే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట.
కలుపుకుంటూ పోస్తే
తేనే పాలు విరగడం అనేది స్టార్ట్ అవుతుంది.
మంచి
మంచిగా మిక్స్ చేస్తూ పోసుకోండి, మొత్తం ఒకటేసారి పోయకుండా. సో నేను ఇదే చెప్తాను. ఇప్పుడు లెమన్తోని పోయడం ఏంటంటే, వండిన తర్వాత పాలు సపరేటు, ఇది సపరేట్ అయిపోతుంది కదా.
లెమన్
అయిపోయిన పన్నీర్ సపరేట్ అయిపోయిన తర్వాత ఆ పన్నీర్ని అనేది మళ్ళీ కడుక్కోవాలన్నమాట మనము. ఎందుకంటే ఆ పులుపు అనేది ఉండిపోతుంది అనమాట. సో ఆ పులుపు అనేది ఉంటే మనకు అదే టేస్ట్ వస్తుంది కాబట్టి దాన్ని మళ్ళా కడుక్కొని మళ్ళీ వాటర్ అంతా స్క్వీజ్ చేసుకొని దాని మీద మళ్ళీ ఇది సేమ్ ప్రాసెసే, కాకపోతే ఒక లెమన్ పిండుకుంటే కొంచెం మళ్ళీ మంచిగా ఫ్రెష్గా కడుక్కోవాలన్నమాట. చూడండి ఇక్కడ పన్నీర్ అయితే ఎంత మెత్తగా సాఫ్ట్గా వచ్చిందో. నాకు అక్కడ చూస్తుంటే కోవా గుర్తుకొచ్చింది, సేమ్ కోవా లాగానే ఉంది కదా. కొంచెం షుగర్ వేసుకొని అట్లనే తినేసేయచ్చు, మిల్క్ ఇష్టం ఉన్న వాళ్ళు. బట్ నాకు అసలే మిల్క్ ఇష్టం ఉండదు కాబట్టి నేను తినలేదు.
చూడండి ఎంత పన్నీర్ వచ్చిందో.
మంచిగా ఒక జాలి గిన్నెని తీసుకున్న తర్వాత అప్పుడు ఒక పల్చటి క్లాత్, లేదంటే మీ చున్నీ అయినా పర్లేదు, చున్నీ అయినా వేసుకోవచ్చు దానికి వాటర్ స్క్వీజ్ చేసుకోవడానికి. చూడండి తర్వాత కొంచెం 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 సరిపోయిన తర్వాత కూడా మనము అదే బౌల్లో మనం ఏ షేప్లో చుడతామో ఆ షేప్లోనే వస్తుందండి. దాని మీద కొంచెం ఒక 2 kgs వరకు బరువు పెట్టాలి. అప్పుడైతేనే మనకి వాటర్ మొత్తం మెత్తగా లేకుండా కొంచెం డ్రై డ్రైగా అయి కొంచెం డ్రై డ్రైగా 2 kgs బరువు పెట్టేసరికి కొంచెం ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ పడుతుంది అనమాట.
కొంచెం ఆ వాటర్ అనేది క్లాత్లో నుంచి మనం
దీన్ని మనం 1 అవర్ పక్కన పెట్టాలి. పక్కన పెట్టిన తర్వాత మీరు ఏ షేప్ అయితే పెట్టుకుంటారో ఆ షేపే వస్తుంది అనమాట. నాకు అంత పెద్ద పెద్ద ముక్కలు అవసరం లేదు కాబట్టి నేను చాలా చిన్నగా పెట్టుకున్నా, పలచగా పెట్టుకున్నా, మరీ మందంగా కాకుండా పెద్ద పెద్ద పీసెస్ లావుగా కాకుండా నేను చిన్నగా కట్ చేసుకోవాలని చిన్నగా పెట్టుకున్నా అనమాట.
చిన్నగా అంటే
చూడండి పన్నీర్ అయితే చప్ప చప్పగా అస్సలు బాగాలేదు.
ఇక్కడ
ఇక్కడ నేను చేసుకున్న పన్నీర్ అనేది కాదు, అసలు నాకు యాక్చువల్లీ పన్నీర్ ఇష్టం ఉండదు. బట్ ప్రోటీన్ అనేది అంటారు కదా, అందుకోసమని నేను తింటా.
సో దీన్ని మనము
ఒక 2-3 డేస్ వరకు మనకి స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి చిన్న చిన్నగా సన్న సన్న ముక్కలుగా కట్ చేస్తున్నా నేను ఇక్కడ.
మన paneer
ముక్కలు అయితే చాలా సాఫ్ట్గా, చాలా పల్చగా కాకుండా, చిక్కగా కాకుండా పల్చగా కాకుండా, అంటే మందంగా కాకుండా సన్నగా కాకుండా కొంచెం మనకు కావాల్సిన మీడియం సైజుకి వచ్చినాయి అన్నమాట. కొంచెం ప్రెస్ చూస్తే కూడా తెలుస్తుంది మీకు ఎంత సాఫ్ట్గా ఉన్నాయి అనేసి. సేమ్ పాలు పాలలాగానే ఉన్నాయి. హోమ్ మేడ్ పన్నీర్ అంటే నేను పాలతో తయారు చేస్తారా అనేది అనుకున్నా. ఫర్ the first time తయారు చేసిన, చాలా అంటే చాలా మంచిగా వచ్చిందనమాట. సో మీరు కూడా ఇంట్లో తయారు చేయాలనుకుంటే ఖచ్చితంగా డెఫినెట్గా ట్రై చేయండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ పన్నీర్ వస్తుందన్నమాట.
ప్లీజ్ మీ ఇంట్లో.
ఇంట్లో ఈ పన్నీర్ని ట్రై చేసి నాకు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.